నగర ప్రజలందరూ చాలా క్లారిటీగా ఉన్నారని, ఏ ప్రభుత్వం నగరాన్ని అభివృద్ధి చేసిందో కూడా వారికి బాగా తెలుసని మాజీ మంత్రి, నెల్లూరు సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ తెలిపారు. బాబు షూరిటీ భవిష్యత్కు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా ఆయన నెల్లూరు నగరం 11వ డివిజన్లో పర్యటించారు. ముందుగా డివిజన్ టీడీపీ నాయకులు, కార్యకర్తలు, స్థానికులు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన డివిజన్లోని ప్రతి ఇంటికెళ్లి వారి కష్టసుఖాలు తెలుసుకుంటూ వారితో ఎంతో ఆప్యాయంగా మాట్లాడారు. రానున్న ఎన్నికల్లో సైకిల్ గుర్తుకి ఓట్లు వేసి నన్ను ఎమ్మెల్యేగా, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిలకు అండగా నిలవాలని ఆయన ప్రజల్ని అభ్యర్థించారు. అనంతరం నారాయణ మీడియాతో మాట్లాడారు.
అండి, ఈరోజు నెల్లూరులో 11వ డివిజన్లో రాయపాలెం ఏరియాలో యాక్చువల్గా భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమం డోర్ టు డోర్ తిరుగుతున్నాం. ఇక్కడ ప్రజల స్పందన అనూహ్యంగా ఉంది. ఇక్కడ ఎక్కువ మంది ప్రజలు వాళ్ళ యొక్క జీవన శైలి అంటే ఫైనాన్షియల్గా తీసుకుంటే చాలా తక్కువగా, అంటే ఆటో డ్రైవర్లని, పెయింటర్స్ అని, ఎలక్ట్రీషియన్స్ అని అలాంటి వాళ్ళు ఎక్కువ ఉన్నారు. ఎక్కువ మంది అంటే ఉన్నవాళ్ళలో ఎక్కువ మంది అలాంటి వాళ్ళు ఉన్నారు. అయితే ఈ ఏరియాని తెలుగుదేశం ప్రభుత్వం 2014-19లో ఇక్కడ రోడ్లు, చక్కటి రోడ్లు, ఎండ్ టు ఎండ్ రోడ్స్ వేసాం. అందుకని ఎక్కడా డస్ట్ లేదు. ఇంకా కూడా డస్ట్ ఎక్కడ ఉందంటే ఆ కాలువ అప్పుడప్పుడు తీసి ఆ పక్కన వేశారు, దాన్ని అసలు వదిలేసినట్టున్నారు. తర్వాత under ground drainage almost all complete చేసాం ఆల్మోస్ట్. అయితే దానికి కనెక్షన్ ఇవ్వాలా? వాళ్ళందరూ కూడా అంటున్నారు, సార్ మీరు రండి కనెక్షన్ ఇవ్వండి, ఇస్తే ఆ దోమలు బెడద పోతుందని. అంటే ఈరోజు ప్రజలు చాలా క్లారిటీగా ఉన్నారు. తెలుగుదేశం ఏం చేసింది, వైఎస్ఆర్సీపీ ఏం చేయలేదు అంటే ఏమి చేయలే. నేను మళ్ళీ ఇది చేశారు వచ్చేసి చెప్పడానికి ఏం లేదు. అయితే వాళ్ళు ఏదేదో చెప్తున్నారు రకరకాలుగా, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఫెయిల్ అంటారు ఒకరు, అది వస్తే దాని మీద ట్యాక్స్లు కట్టాలంటారు. ఏం చేస్తారో ప్రజల్ని భయభ్రాంతులు చేస్తున్నారు. అది కరెక్ట్ కాదు. ప్రజలని ఇప్పుడు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అనేది డబ్బులు పెట్టలేక అది చేయలే, అది చాలా ఖర్చుతో కూడుకున్నది. అటుపక్క ఇటుపక్క ఓపెన్ కెనాల్స్, ఓపెన్ కాలువలు చాలా ఈజీ కట్టడం, ఖర్చు తక్కువ. అందుకని ఇన్నాళ్ళు ఆ కాలువలు కట్టి నీళ్ళన్నీ దాంట్లో వదిలేశారు, బాత్రూంలో కిచెన్లో. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అంటే ఒక్కొక్క దగ్గర 20 అడుగులు తవ్వాలా, ఒక్కొక్క దగ్గర 30 అడుగులు తవ్వాలా, పైపులు వేయాలి, మ్యాన్ హోల్స్ కట్టాలి, ఇంటింటి నుంచి కనెక్షన్ ఇవ్వాలి. అది చాలా పెద్ద వర్క్, చాలా ఖర్చుతో కూడుకున్నది. అందుకని 550 కోట్లతో ఆ ప్రాజెక్ట్ తెచ్చాం. అయితే కొందరు నాయకులు ఏం చెప్తున్నారంటే అది ఫెయిల్యూర్ ప్రాజెక్ట్ అని చెప్తున్నారు. అంటే అమెరికా, చైనా, జపాన్, రష్యా వాళ్ళందరూ పిచ్చోళ్ళ, వాళ్ళ అండర్ గ్రౌండ్ is failure. అది మెయింటైన్ చేసుకోవాలా, డబ్బులు కావాలి ఫస్ట్, అది కట్టడానికి డబ్బులు కావాలా.
ఖచ్చితంగా నేను ఒకటే చెప్తున్నాను, దోమలు లేని నగరం కావాలంటే అది ఒకటే మార్గం, వేరే మార్గం లేదు. ఖచ్చితంగా నేనైతే ఇక్కడ యాక్చువల్గా చిన్న చిన్న వాళ్ళు, పాపం వాళ్ళు ఎడ్యుకేటెడ్ కాదు, వాళ్ళే అంటున్నారు, సార్ మీరు తొందరలో రండి, ఆ కనెక్షన్స్ ఇచ్చేయండి, ఆ నీళ్ళు ఆ కాలువలో నీళ్ళు లేకుండా చేయండి, దోమలు ఉండవని. అంటే వాళ్ళకు కూడా అవేర్నెస్ వచ్చేసింది. సో దోమలు లేకుండా ఉండాలంటే కాలువల్లో నీళ్లు ఉండకూడదు. ఈ మందు గొట్టాలు, ఈ యొక్క కాలువలో మట్టి తీయటాలు టెంపరీ, ఇది పర్మనెంట్ కాదు. అసలు నిజంగా నేను ఆశ్చర్యపోతున్నా, 2-3 ఏళ్లలో ఇప్పుడు చక్కగా చెప్పారు, మీరు తొందరలో రండి సార్, ఆ కనెక్షన్స్ ఏంటి సార్ అని. ఎందుకనంటే ఆ కనెక్షన్స్ ఇస్తే దాంట్లో నీళ్లు ఉండవని. ఈరోజు నేను ఒకటే చెప్తున్నానండి, ఇప్పుడే యాక్చువల్గా 11వ డివిజన్ ప్రెసిడెంట్ చాలా చక్కగా చెప్పాడు. ఒకటి, నేను 2014లో కంటెస్ట్ చేయలే, నేను డైరెక్ట్గా మంత్రిని అయ్యాను. అంటే తెలుగుదేశం పార్టీకి చేసిన సేవకు గాను ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు క్యాబినెట్ తీసుకున్నారు. నేను అనేక సేవలు చేశా. నెల్లూరు పుట్టి అది అందరి కళ్ళ ముందు అవపడుతుంది, అందరి కళ్ళ ముందు అవపడుతుంది. పార్కులు, హౌసెస్, నెక్లెస్ రోడ్ కావచ్చు, టెంపుల్స్ కావచ్చు, బారాషాహి దర్గా కావచ్చు, అన్నా క్యాంటీన్స్ కావచ్చు, ఏసీ బస్ షెల్టర్స్ కావచ్చు, ఇవన్నీ ఎవరు నన్ను అడగలా, నాకై నేను చేశాను. ఈరోజు అందరికీ తెలుసు, ఓటు అడగకుండా చేశా, నేను ఎక్కడా ఎలక్ట్ కాకుండా. కానీ ఈరోజు డైరెక్ట్గా మీ ముందుకు ఓటుకు వస్తుండా. నారాయణ సార్ అవపడలేదు అవపడలేదని కొందరు, నేను ఎక్కడే బాగాలేదండి. పార్టీ ఆఫీసులో, హైదరాబాద్ party office, Mangalagiri Telugu Desam party ఆఫీసులో బోలెడన్ని వర్క్స్ పార్టీ అధినేత ఇస్తే చేస్తూ వచ్చి ఇప్పుడు కూడా చేస్తున్నా, ఇప్పుడు కూడా చేస్తూ ఉండా. అయితే ఈసారి కంటెస్ట్ చేస్తున్నాను కాబట్టి నా బాధ్యత, కంటెస్ట్ చేసేటప్పుడు నెల్లూరులో ఉన్న, నెల్లూరు సిటీలో ఉన్న ఒక 2,34,000 మంది ఓటర్స్ ఉన్నారు. వాళ్ళకి సంబంధించిన పబ్లిక్ సమస్యలన్నీ నా బాధ్యత కాబట్టి ఖచ్చితంగా నేను చేస్తాను. అందువల్ల దయవుంచి అందరూ కూడా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, ఎమ్మెల్యేగా నన్ను గెలిపించండి. మనకు కేంద్రం నుంచి నిధులు కావాలి, రాష్ట్రం నుంచి నిధులు కావాలి. రాష్ట్రం నుంచి ఖచ్చితంగా కాబోయే ముఖ్యమంత్రి గారి దగ్గర నేను తీసుకొస్తాను. కేంద్రం నుంచి ఎంపీగా ఎన్నుకుంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు తీసుకొస్తారు. నెల్లూరుని ఒక మంచి మోడల్ సిటీగా, భారతదేశంలో వన్ ఆఫ్ the best సిటీగా చేస్తానని మీ అందరికీ తెలియజేస్తాను. ఇంతవరకు ఆయన పేరు కూడా ఎత్తలా. నేను అలా కాంట్రవర్సీలు పోయేవాడిని కాదు ఎవరి గురించి, అర్థమైంది లేదా? నాది డెవలప్మెంట్, డెవలప్మెంట్, అభివృద్ధి, అభివృద్ధి నా నినాదం. ఊరికి అయ్యి కాదు. నిన్నేదో చెప్తే 350 రూపాయలు మనిషి మీద వేస్తారంటని ప్రచారం చేస్తున్నారు. అదే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయితే ఒక్క పైసా కాదు. ఎందుకంటే ఆ 1100 కోట్లు ఏదైతే తెచ్చానో అది రాష్ట్ర ప్రభుత్వమే బడ్జెట్ భరించేటట్టుగా క్యాబినెట్లో అప్రూవ్ చేయించి అప్పుడే నెల్లూరు ప్రజలకి, నెల్లూరు సిటీ ప్రజలకి బర్డెన్ ఉండకూడదని రాష్ట్ర ప్రభుత్వం దగ్గర క్యాబినెట్లో అప్రూవ్ చేయించి అసెంబ్లీలో కూడా అప్రూవ్ చేయించారు. అలా కేర్ తీసుకున్నా. అయితే అక్కడక్కడ ప్రచారాలు చేసి చేస్తున్నా ఎవరు నమ్మొద్దు.
నేను కాంట్రవర్షియల్ మనిషిని కాదు. నేను 5 సంవత్సరాలు మినిస్టర్గా ఉన్నా కాంట్రవర్షియల్ లేను. మేము ప్రతిపక్షంలో ఉన్నా కానీ నేను ఎప్పుడూ కాంట్రవర్షియల్గా చేయలే. నాకు కావాల్సిన డెవలప్మెంట్. నేను ఓడిపోయిన తర్వాత ప్రజల్లో ఉండాల్సింది గెలిచిన వాళ్ళు. మంత్రిగా నేను చేసినప్పుడు ఎవరిని అడగలే, ఏమయ్యా నువ్వు లేవు నువ్వు లేవు ఎమ్మెల్యేని, నేను ఎవరిని అడగలా. అట్నే ఈరోజు గెలిచిన వాళ్ళు ప్రజలకు చేయాల్సిన సేవ వాళ్ళు, నేను కాదు. బడ్జెట్ వాళ్ళ దగ్గర ఉంటుంది, రాష్ట్ర బడ్జెట్ వాళ్ళ దగ్గర ఉంటుంది, ప్రజలందరూ తెలుసుకోవాల్సింది. మున్సిపల్ బడ్జెట్ వాళ్ళ దగ్గర ఉంటుంది, ఏది శాంక్షన్ చేయాలన్న వాళ్ళు, మేం కాదు. మేము మంత్రిగా ఉన్నప్పుడు బడ్జెట్ మా చేతిలో ఉండింది, అందుకే నేను చేశా. బడ్జెట్లో నా చేతిలో లేనప్పుడు నేనేం చేయగలను? ఎవరు చేయలేరు, నేనే కాదు ప్రతిపక్షంలో ఎవరు కూడా పనులు చేయలేరు, ఊరినే రచ్చబెట్టి అరవటానికే ఏది. కాబట్టి పనులు చేయాలా, పనులు చేయలేదంటే బాధ్యత ఎవరిదంటే రూలింగ్ ఎవరున్నారో వాళ్ళు. అందువల్ల అసలు ఆ విషయం తెలుసుకోవాలి. రూలింగ్ చేసేవాళ్ళు తెలుసుకోవాల్సింది ఏంటంటే బడ్జెట్ మన చేతిలో ఉంటుంది, రాష్ట్ర బడ్జెట్ అయినా మున్సిపల్ కార్పొరేషన్ బడ్జెట్ అయినా పనులు చేయాల్సింది మనము. కాబట్టి వాళ్ళని బ్లేమ్ చేయటం కరెక్ట్ కాదని ఫస్ట్ అది తెలుసుకోవాలి. కాబట్టి ఏదేమైనా నేను ఎవరిని కామెంట్ చేయను. నాకు కావాల్సింది డెవలప్మెంట్, డెవలప్మెంట్, డెవలప్మెంట్.
సేవ పథకం.